నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మూలిగే నక్క పైన తాటిపండు పడటం అంటే ఇదేనేమో. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఖచ్చితంగా మూలిగే నక్క పైన తాటిపండు పడినటువంటి చందంగానే మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే కష్టాలన్నీ ఒకేసారి చుట్టుముడితే ఎలా ఉంటుందో ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని కష్టాల కడలిలో చిక్కుకుంది. కష్టాలన్నీ ఒకేసారి చుట్టుముడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకు అంటే సరిగ్గా ఏడాది క్రితం కిక్కిరిసి ఉన్నటువంటి ఆ పార్టీ ఇప్పుడు సగానికి సగం మంది ఖాళీ అయిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం, లోక్సభ ఎన్నికల్లో చరిత్రలో తొలిసారి కూడా ఖాతా తెరవనటువంటి పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఏర్పడినటువంటి పరిస్థితి. వీటి మధ్యలో అధినేత కుమార్తెగా ఉన్నటువంటి కవిత జైలు పాలవటం, మరోవైపు కేటీఆర్ సైలెంట్ అవటం, హరీష్ రావు ఎప్పుడైనా పార్టీ మారతారన్న ఒక పెద్ద ఎత్తున దుమారం చెలరేగటం, ఇట్లాంటి అన్ని పరిణామాల మధ్య పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ ప్రమాదంలో చిక్కుకుంది. పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ వలసల పైన ఇవాళ పెద్ద ఎత్తున గుసగుసలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ఇక ఎమ్మెల్యేలు ఉండాలా ఊగిసలాడాలా అనే ఒక మీమాంసలో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నాయి. ఇంతకు బీఆర్ఎస్ కథ ముగిసిపోయిందా అంటే బీజేపీ రెండో పెద్ద పార్టీగా ఎదుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణలో బీఆర్ఎస్ కథ ముగిసినట్లయినా అనే ఒక పెద్ద ఎత్తున అనుమానం తలెత్తుతోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాలు గెలుచుకున్నటువంటి కారు పార్టీ ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేల పార్టీ నుంచి జంప్ అయ్యారు. వీరంతా అధికార Congress లో చేరినటువంటి పరిస్థితి. ఇందులో లోక్సభ ఎన్నికల్లో రావడం కూడా వలసలు ఆగాయని చెప్పాలి. ఇప్పుడు అవి కూడా పూర్తవడంతో బీఆర్ఎస్ ఘోరమైనటువంటి ప్రదర్శన ఆ పార్లమెంట్ ఎన్నికల్లో కనిపించినాయి. మళ్ళీ పార్టీ నుంచి జంపింగ్లు మొదలు కాబోతున్నట్లుగా కూడా పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో కూడా అంతర్గతంగా ఇవే చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇవాళ అందరూ ఒకటేసారి వెళ్ళాలా లేకుంటే కొంతమంది లేకుంటే విడతల వారీగా వెళ్ళాలనే చర్చలు జరుగుతున్నాయి. అయితే కొన్ని విశ్లేషణల ప్రకారం అయితే బీఆర్ఎస్ నుంచి ఏకంగా ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు Congress బీజేపీ వైపు చూస్తున్నట్లుగా పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో ఒక పొలిటికల్ సర్కిల్స్లో వార్త అయితే చక్కర్లు కొడుతుంది. కాదు కాదు పార్టీలో తమకు భవిష్యత్తు ఉండదని భావిస్తున్నట్లుగా కూడా నేతలు చెప్తున్నారు. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి Congress లో చేరేందుకే కొంత పూర్తి స్థాయిలో మొగ్గు చూపుతున్నట్లయితే సమాచారం అయితే అందుతోంది. కానీ మొన్నటి మొన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా లాస్య రోడ్డు ప్రమాదంలో మృతిలో జరిగిన తర్వాత ఆ ఎన్నికల్లో కూడా అక్కడ కంటోన్మెంట్లో Congress పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ బీఆర్ఎస్ బలం ముప్పై ఎనిమిదికి తగ్గినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ముగ్గురు ఇప్పటికే Congress లో చేరిపోయారు. కడియం శ్రీహరి, దానం నాగేందర్, అట్లాగే తెల్లం వెంకట్రావు. అంటే ఇప్పుడు ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత, ఆమె చనిపోయిన తర్వాత, ఆ సీటు పోయిన తర్వాత ఇవాళ ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు మాత్రమే బీఆర్ఎస్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇంకొక చర్చ ఏంటి, ప్ర‌తిప‌క్ష హోదా అయినా దక్కుతుందా గల్లంత అవుతుందన్న చర్చ ఉంది. ఎందుకంటే జంపింగ్లను కూడా కలుపుకుంటే బీఆర్ఎస్ పార్టీ బలం ముప్పై ఎనిమిది అనుకున్నా ఇరవై రెండు మంది పార్టీ మారితే మిగిలేది కనీసం పదహారు మంది ఎమ్మెల్యేలు మాత్రమే. సో ఇక తెలంగాణ శాసనసభలో మొత్తం సభ్యుల సంఖ్య నూట పంతొమ్మిది. అంటే ప్ర‌తిప‌క్ష హోదా కావాల్సినటువంటి ఇందులో పది శాతం ఎమ్మెల్యేలు ఉండాలి, అంటే పంతొమ్మిది మంది ఉండాలి. కానీ బీఆర్ఎస్కు ఉన్నది ఎవరు, పదహారు మంది మాత్రమే మిగులుతున్నటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ ముందుగా ప్ర‌తిప‌క్ష హోదా అయినా ఉంటుందా గల్లంత అయిపోతుందా అనే చర్చ కనిపిస్తుంది. కానీ ఇంతమంది జంప్ కొడితే మాత్రం ఖచ్చితంగా గల్లంత అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. మరి వాస్తవానికి కూడా ఈ గల్లంతులు కానీ లేకుంటే ఇప్పుడు జంపింగ్లు అన్నింటినీ కూడా KCR ఏ అటువంటి విద్యను గతంలో నుంచి కూడా నేర్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే అధికారంలో ఉండగా విపక్ష ఎమ్మెల్యేలు ఒక్కరొకరిని కాకుండా గుంపుగా చేర్చుకొని పార్టీలను దెబ్బకొట్టినటువంటి పరిస్థితి, ఆ చరిత్ర KCR దే. ఇప్పుడు అదేవిధంగా ఆయన పార్టీ నుంచి ఇరవై రెండు మంది Congress లోకి వెళ్ళారు అనుకుంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షం కొంత విలీనమైనట్లుగా చూడాలి. సో ఇట్లా ఫిరాయింపుల చట్టం వర్తించదు ఆ దిశగా వెళ్తే. అప్పుడు ఆ దిశగా Congress ఇవాళ చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద బీఆర్ఎస్ ఏ విధంగా అయితే గతంలో Congress కి దెబ్బ కొట్టిందో అదే దెబ్బ ఇవాళ రేవంత్ రెడ్డి రివర్స్ దెబ్బ KCR కొడుతున్నాడు. మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల్లో టూ థర్డ్ వంతు మంది అంటే దాదాపు ఇరవై ఆరు మంది కనుక ఎమ్మెల్యేలు పార్టీ మారితే ఫిరాయింపుల చట్టం కూడా వర్తించదు. సో ఇప్పుడు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నామని వీళ్ళంతా కూడా స్పీకర్కు లేఖ లేఖ ఇస్తే ఖచ్చితంగా ఆ గ్రూప్ అసలైనటువంటి బీఆర్ఎస్ ఎల్పీగా గుర్తిస్తారు, వాళ్ళే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వద్దే ఉంటుంది. ఇక బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు Congress టీడీపీలకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు KCR బీఆర్ఎస్ కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. సో వాస్తవానికి కూడా బండ్లు ఓడ్లు అయితే ఓడ్లు బండ్లు అయితే అంటారు. సహజంగా ఇప్పుడు KCR పరిస్థితి అదే ఉంది. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. బీఆర్ఎస్ నుంచి ఒకేసారి అంతమంది ఎమ్మెల్యేలు జంపింగ్ సాధ్యమా అంటే ఖచ్చితంగా సాధ్యమనే ప్రశ్నకే జవాబు వినిపిస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా ఎప్పుడైనా ఎట్లయినా సాధ్యమే. ఇరవై రెండు మంది కాకుండా కనీసం పదకొండు మంది Congress లోకి వెళ్ళినా కూడా కారు పార్టీకి అతిపెద్ద దెబ్బ తగలబోతోంది భవిష్యత్తులో. రేవంత్ రెడ్డి KCR కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. మీరు కూడా ఈ రిటర్న్ గిఫ్ట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.